వాడి పిల్ల విడి పిల్ల కాదు, ఇకపైన నా పిల్ల అంటూ అభిమానులందరికీ పెళ్లి వార్తతో గుడ్ న్యూస్ను షేర్ చేసుకోబోతున్న pradeep. అందరికీ తెలిసిన విషయమే, pradeep ఇప్పటికే పలు సినిమాలతో ఇండస్ట్రీ లోపలికి అడుగుపెట్టినప్పటికీ తనకి గుర్తింపుని మాత్రం అందించేసింది అంటే టీవీ షోస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఢీ షోలో మరొక వైపు హీరోయిన్స్తో కలిసి ఇంటర్వ్యూస్ అంటూ ఇలా ఎక్కడ చూసినా pradeep పేరు మారుమోగుతూ వచ్చేసింది. అతి చిన్న వయసులోనే బెస్ట్ యాంకర్గా గుర్తింపుని ఘనతని సంపాదించుకున్నారు అంటే అది Anchor pradeepకే సాధ్యమవుతుంది. శ్రీముఖితో ఎన్నో వార్తలు నిలిచినప్పటికీ వారిద్దరి మధ్యన ఎటువంటి ఉద్దేశం లేదంటూ ఎన్నోసార్లు ఇండైరెక్ట్గా అయితే తెలుస్తూ వచ్చేసింది. అయితే దీపికా పిల్లితో కలిసి ఇటీవల ఢీ షోలో డాన్స్ షోస్లో కూడా కనిపిస్తూ అలరించేస్తూ వచ్చేసాడు. దీపికా పిల్లి నేను ఏకంగా సుధీర్ పిల్లని అలానే ఆది పిల్లని అంటూనే ఇప్పుడు ఏకంగా pradeep పిల్లగా మారిపోతుంది అంటూ వార్తలు నడుస్తున్నాయి. వీరిద్దరూ ఇప్పుడు త్వరలోనే జంటగా సరికొత్త సినిమాలో నటించబోతున్నారు. దానికి సంబంధించిన షూటింగ్ పనులతో పాటు పూజా కార్యక్రమాలు కూడా మొదలైపోనున్నాయి. ఈ భాగంగానే ఏదైతే ఏముంది, pradeep పెళ్లి చేసుకోవడమే కాదా కావాలి ఎవరినైనా అంటూ క్రేజీ కామెంట్స్ అందిస్తున్నారు ఫ్యాన్స్.